వన్ నేషన్ వన్ ఎలక్షన్ జమిలీ ఎన్నికలతో ఎన్నికల నిర్వహణలో సమూల మార్పులు వస్తాయని, లోక్సభ అసెంబ్లీలకు కలిపి మొత్తం దేశమంతా ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తే భారీగా ప్రభుత్వ ధన వృధా ఖర్చులు తగ్గుతాయని బిజెపి నాయకులు అన్నారు. One nation one election workshop Veenavanka కార్యక్రమంలో వీణవంక బీజేపీ మండల అధ్యక్షులు బత్తిని నరేష్ గౌడ్, ప్రోగ్రాము కన్వీనర్ ముత్యాల రవీందర్ అధ్యక్షతన జరిగింది. ఇక ఈ సమావేశానికి హాజరైన ఆయన మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఎన్నికలు ఒకేసారి నిర్వహిస్తే సమయం ఆదాతో పాటు రెండుసార్లు ఎన్నికలు జరగకుండా వారంత పరిపాలనపై దృష్టి పెట్టడానికి అవకాశం ఉంటుందని అన్నారు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాల అమలుకు కూడా తరచూ ఎన్నికల కోడ్ అడ్డంగా మారడం కూడా తగ్గుతుందని అన్నారు. ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం వల్ల ఓటర్ల పోలింగ్ శాతం కూడా గణనీయంగా పెరుగుతుందని అన్నారు. దీనిపై కమిటీ కేంద్ర ప్రభుత్వానికి నివేదిక కూడా అందజేస్తున్నామని అన్నారు. ప్రధానంగా ఈ నివేదికలో లోక్సభ, రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలను ఏకకాలంలో నిర్వహించేందుకు అవసరమైన రాజ్యాంగ సవరణలు, చట్టపరమైన మార్పులు సూచించిందని, అలాగే జమిలీ ఎన్నికల విధానం ద్వారా ఎన్నికల నిర్వహణ ఖర్చులు తగ్గించి అభివృద్ధి, సామాజిక ఐక్యతను పెంపొందించవచ్చని కమిటీ పేర్కొంది.
దీన్ని మనం ప్రతి బూత్ స్థాయిలో, గ్రామ స్థాయిలో ప్రతి వారికి ఒకే దేశం ఒకే ఎలక్షన్ వల్ల కలిగే లాభాలను, దేశానికి మన సంపదను కాపాడుకోవడంలో తో పాటు 1967లో ఒకే దేశం ఒకే ఎలక్షన్ జరిగినాయి. ఇప్పుడు రాజ్యాంగం అయిన సవరణ, రాజ్యాంగాన్ని సవరిస్తున్నారని కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు కాబట్టి దీన్ని సవరించే లేదు. అప్పుడు 1967లోనే ఒకేసారి పార్లమెంటు, అసెంబ్లీ ఎలక్షన్ జరిగినాయి. దాన్ని బేసిక్ చేసుకునే కొంచెం చట్టాన్ని లోటుపాట్లు ఉంటే సరిదిద్దుకోవాల్సింది అని రామ్నాథ్ కోవింద్ గారు ఇచ్చారు. కాబట్టి దీన్ని మనం ప్రతి బూత్ స్థాయిలో, ప్రతి ప్రతి గ్రామాన మనం దీన్ని తీసుకుపోయి వాళ్ళకు అవగాహన కల్పించడం కోసం ఈ ప్రోగ్రాం ఆర్గనైజ్ కోసం పెట్టినాం. దీన్ని ముఖ్య అతిథి చెన్నమనేని నరసరాజు గారు మాట్లాడుతున్నారు.